హాయ్ అండి. ఇలా వేడి పాలల్లో ఎప్పుడైనా వేరుశనగపప్పు వేసి చూసారా? అయితే ఒకసారి వేసి చూడండి. చాలా ఈజీగా స్వీట్ రెడీ చేసుకుని ఎమ్మి ఎమ్మి వేరుశనగ పప్పుతో పాలలో, వేడి పాలలో వేసిన పప్పుతో ఎమ్మి ఎమ్మి స్వీట్ రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీ అన్నమాట. ఇలాగా డ్రై ఫ్రూట్స్ పైన మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ వేస్తామన్నమాట అండి. ఆ మధ్య మధ్యలో తగులుతూ ఈ వేరుశనగ స్వీట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుందామండి. ముందుగా నేను వేరుశనగ గుళ్ళను వేయించుకు పెట్టేసుకున్నామట. సిమ్లో పెట్టి లోనకంటా వేగిలాగా వేయించుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా వేయించుకుని పొట్టు తీసుకున్న వేరుశనగ పప్పు 2 కప్పులు, 2 కప్పులు బెల్లము, 2 కప్పులు పాలు, హాఫ్ కప్పు నెయ్యి అండి. చాలా బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్తో. ముందుగా 2 కప్పులు పాలండి. నేనైతే గేదె పాలు తీసుకున్నాను. ఏ పాలన్నా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ 2 కప్పులు పాలు, జస్ట్ ఒక పొంగు వస్తే చాలండి. ఏమి దగ్గరగా చిక్కగా ఏమీ దగ్గరగా మరకక్కర్లేదు అనమాట ఈ పాలు. జస్ట్ పొంగు వచ్చిన తర్వాత మనము గ్యాస్ నుంచి కింద పెట్టేసుకొని మనము రెడీ చేసుకున్నాం కదండి పప్పు, 2 కప్పులు వేరుశనగ పప్పు ఇందులో వేసుకుని ఒక పావు గంట సేపు నానబెట్టుకుందాము. బాగా సాఫ్ట్గా అవుతుంది అనమాట అండి. వేరుశనగ వల్ల కూడా మనకి అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుందండి వేరుశనగ. ఇది ప్రోటీను, ఆరోగ్యకరమైన కొవ్వులు, విటమిన్లు, ఖనిజాలు, ఐరన్, పొటాషియం, జింక్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటుందంట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పావు గంట పోయిన తర్వాత నేనైతే చూసాను. దీన్ని పాలు నుండి సపరేట్ చేసుకొని ఇది సాఫ్ట్గా మిక్సీ పట్టుకుందాము. పావుగంట తర్వాత నేను మిక్సీ పడుతున్నాను అనమాట. పాలు కూడా బాగా చల్లారిపోయినవి. పాలు సపరేట్ చేసేసాను అనమాట అండి. ఇలా దీన్ని మెత్తగా ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందాము. దీంట్లో మనము పాలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇది మిక్సీ పట్టిన తర్వాత కొంచెం గట్టిగా ఉంటుంది. ఇలా పాలు పోసుకుంటే కొంచెంగా లూజుగా అవుతుందన్నమాట. ఈ విధంగా మనము లూజుగా మిక్సీ పట్టుకుందాము. సాఫ్ట్గా ఇలా మిక్సీ పట్టుకుందామండి. ఈ మరియు అంటండి యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటుంది కదండి. దీన్ని నానబెట్టి వేయించి లేదా వేరుశనగ వెన్న రూపంలో కూడా తీసుకోవచ్చంట. వేరుశనగ గుండె ఆరోగ్యానికి, కండరాల పెరుగుదలకు, బరువు నియంత్రణకు మరియు ఎముకల ఆరోగ్యానికి కూడా సహాయపడుతుందంట. ఇలా పాన్ పెట్టుకుని వేసుకుందామండి. నాన్ స్టిక్ పాన్ అన్న దలసరిగా ఉండే ఏదైనా పాత్ర తీసుకుంటే బాగుంటుంది. జస్ట్ జారకడిగిన లిటిల్ బిట్ వాటర్ వేసానండి నేను. జస్ట్ 1 మినిట్ ఇలా ఫ్రై చేసుకొని మనం తీసుకున్న 2 కప్పులు బెల్లం తీసుకున్నాం కదండి, స్వీట్ అయితే సరిపోయింది. 2 కప్పులు బెల్లము. స్వీటు తక్కువ తినాలంటే ఆ కప్పున్నరైనా వేసుకోండి. మేమైతే స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి 2 కప్పులు ఫుల్ అయితే బెల్లం వేసామండి. ఇలా బెల్లం వేసిన తర్వాత కూడా ఇంకా బాగా పలచబడింది. ఇలా దగ్గరగా అవే వరకు మనము ఇలా తిప్పుకుందాము. చూడండి, చాలా మట్టుకు దగ్గర పడిపోయింది. వేరుశనగలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులంటండి చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయంట. ఇప్పుడు మనం తీసుకున్న నెయ్యిని కూడా వేసుకుందామండి. నెయ్యి కూడా వేసుకుని కలుపుకుందాము. ఈ నెయ్యి వేసి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. ఏదో ఒక chocolate, Dairy Milk chocolate colour లాగా ఉంది కదండి. టేస్ట్ కూడా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా పిల్లలకైతే చాలా చాక్లెట్ లాగా ఉంటుంది కదండి. వాళ్ళు తినడానికి చాలా ఇష్టపడతారనమాట. పిల్లలు, పెద్దవాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు కూడా మెత్తగా తినడానికి బాగుంటుందండి. ఆ బెల్లము పాకము ముదిరి అది చాక్లెట్ లాగా వస్తుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ మీకు నచ్చుతుంది. ఇప్పుడు పాన్ ఇలా ప్లేట్కి ఆయిల్ రాసుకున్నాం, కానీ యాక్చువల్గా చెప్పాలంటే ముక్కలాగా రాలేదండి. మీరు ఫస్ట్లోనే చూసారు కదా, ఉండల్లాగా వచ్చిందనమాట. ఇది మెత్తగా ఉండడం వలన అనుకుంటా మన కాజు బర్ఫీ అలాగ వస్తుందేమో అనుకున్నాను, అలాగైతే రాలేదు. ప్లేట్కి ఆయిల్ రాసి అది పాన్ నుండి సపరేట్ అవుతుందనమాట. అప్పుడు మనము చాలా దగ్గరగా అయిన తర్వాత ఇలా ప్లేట్లో వేసేసుకుందాము. మనకు తెలుస్తుందండి పాన్ నుండి సపరేట్ అవుతుంది, గట్టి నుండి జారి పడకుండా ఉంటే బాగా పర్ఫెక్ట్గా వస్తుందనమాట. ఉండలు చేసినా చాలా బాగా వచ్చినాయండి. ఉండలు కూడా బాగున్నాయి అన్నమాట. చాలా మృదువుగా నోటిలో వేసుకుంటే కరిగిపోయేలాగా లడ్డుండలాగా చాలా బాగుందండి. చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలాగ పాల్లో నానబెట్టుకొని మిక్సీ పట్టేసుకొని అది దగ్గర తిప్పుకొని ఇలా ప్లేట్లో వేసుకుని ముక్కలుగా, నాకైతే ముక్కలుగా రాలేదు, నేనైతే వండలు చేసేసానండి. ఇలా చూడండి, మిక్స్డ్ ఆల్ డ్రై ఫ్రూట్స్ అండి. ఈ పైన చాలా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇలా మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే నిజంగా మధ్య మధ్యలో తగులుతూ తింటూ ఉంటుంటే ఆసమ్ అండి, చాలా బాగుందండి. మిక్స్డ్ మొత్తం ఆల్ ఇలా మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ మనకి అమ్ముతారు కదండి ప్యాకెట్, అదనమాట. అవన్నీ ఇలా వేసానండి. ఇది నా కొద్దిగా చల్లారిందని నాట్లు పెట్టాను, నాకు ఇప్పుడే అర్థమైపోయిందండి. ఇది ఇది గట్టిగా అవ్వదు, ముక్కల్లా కట్ అవ్వదు అని అనిపించేసింది నాకు ఇలా చాక్తో కట్ చేస్తుంటేనే. ఇది వేరుశనగ పప్పులు అంటండి కండరాల పెరుగుదల, అంటే ప్రోటీన్ అధికంగా ఉండడం వల్ల కండరాలు పెరుగుదలకు బలోపేతానికి సహాయపడుతుందంట. బాడీ బిల్డర్లు దీన్ని ఎక్కువగా తీసుకుంటారంటండి. నేను ట్రై చేశానండి. అసలు ప్లేట్ నుండి నెయ్యి రాసాను కదా, ప్లేట్ నుండి వచ్చేస్తుందేమో అనుకున్నానండి. అసలు చూడండి, ప్లేట్ నుండి అయితే అది అసలు జారి పడలేదండి. అసలు ఏంటో కానీ ట్యాప్ చేసినా పడవలేదు, జారి అసలు పడలేదండి. అసలు చూడండి, ప్లేట్కి మాత్రం అది అతుక్కుపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్ అండి. కానీ వేరుశనగ గుళ్ళు అంటండి ఉదయం ఖాళీ కడుపుతో తింటే తక్షణ శక్తి అందిస్తుందంటండి. నేనేం చేశానంటే ఇంక ఇలా కాదు అని దీని పని చక్కగా ఉండలు చేసేసానండి. డ్రై ఫ్రూట్ లడ్డులాగా అనిపించింది అనమాట. ఆ మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ తింటూ ఉంటుంటే మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఎవరికైనా సరే నచ్చుతుందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రక్తహీనత నివారణకు కూడా ఉపయోగపడుతుందంట. బెల్లంతో కలిపి తింటున్నాం, మనం చేస్తున్నాం కదండి ఈ స్వీటు. రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచి రక్తహీనతను కూడా నివారిస్తుందండి. ఇలాగా బెల్లము వేరుశనగ గుళ్ళు చేసిన ఈ వేరుశనగ లడ్డు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముక్కలాగా వస్తుంది అనుకుంటే లడ్డూలాగా వచ్చిందనమాట. చాలా బాగుందండి. మరో లడ్డు కావాలా బాబు అన్నట్టు ఉందండి నిజంగానే టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆసమ్ అనమాట. నోట్లో వేసుకుంటే వెన్నెల మృదువులా కరిగిపోతుంది. ఎన్నో ఎన్నో మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఈ వేరుశనగ గుళ్ళు బెల్లం వల్ల కూడా ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.